హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? అలసంద గారెలు. మామూలు పప్పు గారెల కన్నా ఈ అలసంద గారెలు అయితే టేస్ట్ అయితే అద్దర్స్ అనమాట. చాలా చాలా యమ్మీ యమ్మీ ఉంటాయి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి అయితే పోదాం పారి.
హాయ్ అమ్మ, ఇవాళ నేను అలసందల గారెలు చేస్తున్నా, ముద్ద గారెలు. ఏమేం కావాలో చెప్తా. ఇవి అలసంద పప్పు 3 గంటలు నానబెట్టుకోవాలి. ఇగో ఇవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఉప్పు, ఇవన్నీ గ్రైండర్ పట్టుకోవాలి. ఇవన్నీ కలిపి గ్రైండర్ పట్టుకోవాలి. పచ్చిమిర్చి నేను కావలసినంత వేసుకున్నా, ఎక్కువ తినే వాళ్ళు ఇంకా 2 వేసుకోవచ్చు, తక్కువ తింటే ఓ 2 ఆపుకోవచ్చు, అది ఇష్టం కారం. ఉల్లిగడ్డ మాత్రం ఒక పెద్దది తీసుకున్నా. ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ ఇవన్నీ ఉప్పు వేసి గ్రైండర్ పడతా. తర్వాత ఇవి గ్రైండర్ పడతా. ఇవి పూర్తిగా మెత్తగా పట్టద్దమ్మా, బరక బరక పట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. ముద్దగారెలకు బరక బరకనే పట్టుకోవాలమ్మా, మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం అక్క ముక్క పట్టుకోవాలి. అలసంద పప్పు అమ్మ ఇప్పుడు గ్రైండర్ పట్టుకున్నా ఇట్లా. ఇప్పుడు అన్నీ కలిపినది పేస్టు, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ అన్నీ కలిపిన పేస్ట్ వేస్తున్నా ఇప్పుడు ఇంట్లో. ఈ పప్పుకు సరిపోయేంత ఉప్పు, దీనిలోకి సరిపోయేంత వేసుకున్నా, పప్పుకు సరిపోయేంత ఉప్పు సరిపోతుంది. ఇది కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆకులు వేస్తాం. ఇలా సోల పొడి వేసుకోవద్దమ్మా, మంచిగా ఉండదు, అస్సలు మంచిగా ఉండదు. మీకు పప్పు గ్రైండర్ పడితే గట్టిగా అనిపిస్తే ఓ 2 చెంచాల నీళ్ళు పోసుకోండి, కానీ సోల పొడి అమ్మ బాగోదమ్మా. ఇగో కల్జామాకు, కల్జామాకు తుక్కు తుక్కు వేసి ఇట్లా వేసుకోవాలి కల్జామాకు. ఆ తర్వాత కొత్తిమీరాకు. ఇది మంచిగా కలుపుకుంటున్నా. ఇది కలుపుడు అయిపోయిందమ్మా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి నూనె వేసుకొని ఇప్పుడు గారెలు చేసుకునుడే అంతే. ఇప్పుడు ముద్ద గారెలు చేస్తున్నాం ఆ పిండిని. ఇగో ముద్దలు పెట్టిన ఒత్తడానికి ఒక గుడ్డ మీద నీళ్ళు వేసి తడిపి ఇట్లా పెట్టుకోవాలి.
పలసగానే ఒత్తుకోండి అమ్మా. ఇక ఒత్తుకొని ఇట్లా రంధ్రం చేసుకోండి, మంచిగా ఉడుకుతాయి. పలసగంటే బాగా కాదు, మామూలుగా. ఇటు దొడ్డు కాదు, పలసగా కాదు, ఇట్లా ఒత్తుకోండి అమ్మ. ఒత్తుకున్నాక ఇట్లా నడవ రంధ్రం చేసుకుంటే మంచిగా ఉడుకుతాయి. మూకుట్ల నూనె వేడైంది. ఇప్పుడు ముద్దగారెలు వేస్తున్నా, మూకుట్ల వేస్తున్నా. అట్లా. మధ్యలో ఇట్లా మర్రేసుకోవాలమ్మా, తిరమరేసుకోవాలి. మంచిగా ఉంటుంది, మంచిగా ఉడుకుతాయి, మంచిగా ఉడకాలి. సిమ్ములనే కాల్చుకోవాలి. బాగా మంట పెడితే మాడిపోతాయమ్మా. సిమ్ములనే మంచిగా కాల్చుకోవాలి, పండ్లు పండ్లు మంచిగా ఉంటుంది. ఇట్లా నేనే అమ్మా ఇక తీస్తున్నా, ముద్దగారెలను తీస్తున్నా. అలసంద ముద్దగారెలు రెడీ అయినాయమ్మా. ఇగో ఇట్లా ఉన్నాయి. అలసంద ముద్దగారెలు రెడీ అయినాయమ్మా. ఇగో ఇట్లా ఉంటాయి. ఇవి చికెన్లకైనా మటన్లకైనా దేనిలకైనా మంచిగా ఉంటాయి. మామూలుగా తిన్నా వట్టిగా తిన్నా మంచిగా ఉంటాయి. నేను చెప్పినట్టు చేసుకొని తినండి అమ్మా, బాగుంటాయి, మంచిగా ఉంటాయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు అలసంద ముద్ద గారెలు కమ్మ కమ్మని టేస్టీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Please subscribe to my channel, like and share. Bye bye friends.